మహిషాసుర వధానంతరము అశాంతేనా? కృతయుగంలో దేవతలు ఎందుకు ఆందోళన చెందారు? కారణమేంటి తెలియజేసే అనగనగాలోని నేటి కథనమే మహిషాసుర వధానంతరము వెంటాడిన అశాంతి స్వరం. అనగనగా అది కృతయుగంలోని సమయం. దేవతలు అసురుల మధ్య నిరంతరం యుద్ధాలు జరుగుతున్న కాలం. దేవలోకంలో ఒక సమస్య తలెత్తుతుంది. అది మహిషాసురుడు సంహరించబడిన తరువాతి సమయం. అతని వంశంలో ఇంకా అసుర తేజం పూర్తిగా తొలగిపోదు. ఆ వంశంలోనే జన్మించిన మాయా మమత మహాబలాలు కలిగిన ఒక అసుర వనిత ఉంది. ఆ అసుర వనితే మహిషి. ఆమె ఆ రాక్షస వనిత జననం నుంచే ఆశ్చర్యకరమైన శక్తులకు ప్రతీక. రాక్షస వంశ మర్మగర్భం నుండి పుట్టిన స్వభావంలో ఉన్న అహంకారం, అపార శౌర్యం ఆ రాక్షసిని మరింత విక్రమవంతురాలిగా మార్చేశాయి. దేవతలు ఆ రాక్షస స్త్రీని ఒక అతీంద్రియ శక్తుల దీప్తిగా వణికిపోతూ ఉంటారు. యుద్ధంలో ఆ రాక్షస స్త్రీ చేసిన హింసాత్మక విజృంభణ దేవలోకాన్ని కుదిపివేస్తుంది. మహిషాసురుని వంశంలో పుట్టిన మహిషి అనే రాక్షసి అతీంద్రియ శక్తులు కలిగినది. ఇలాంటి పరిస్థితిలో మహిషి తపస్సు కూడా ప్రారంభిస్తుంది. పర్వతాలపై అగ్ని జ్వాలల మధ్య వాయువు తప్ప మరే ఆహారం లేకుండా చేసిన సంవత్సరాల తరబడి యోగ సాధన బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. మహిషి, నీ తపస్సు నన్ను ప్రసన్నుణ్ణి చేసింది. ఏం వరం కావాలో కోరుకో.
ప్రభు, నన్నెవరూ జయించలేని విధంగా అపార విజయాన్ని ప్రసాదించండి. మరణం నన్ను దరిచేరనీయక చెయ్యండి.
దీంతో బ్రహ్మ మహిషితో ఇలా అంటాడు. మహిషి, సృష్టిలో అజేయత్వం అసాధ్యం. ధర్మసూత్రాల ప్రకారం ఒక అసురుని పరాక్రమానికి ఎల్లప్పుడూ ఒక పరిమితి అనేది ఉంటుంది. అజేయత్వం సంపూర్ణంగా ఇవ్వడం కుదరదు. కాని ఒక్క వరం మాత్రం ఇస్తాను. దీంతో నీకెన్నటికీ జయమే. ఒకవేళ మరణమనే సంఘటన సంభవించాల్సి వస్తే నిన్ను అంతం చేసేవాడు శివుని కుమారుడు మాత్రమే అవుతాడు. దీంతో మహిషి ఆనందానికి గురవుతుంది. వికటాట్టహాసం చేస్తుంది.
ఎందుకంటే ఆ సమయంలో శివుడు తీవ్రమైన తపస్సులో ఉన్నాడు. వివాహం జరగకపోవడం, పుత్రోత్పత్తికి ఆస్కారం ఉండకపోవడం అన్నవని నిర్భయంగా, ధీమాగా, తేలికగా తీసుకుని సరే అంటుంది ఆ మహిషి. అయితే ఈ జగత్తులో నన్ను నాశనం చేయగలవాడు లేడన్నమాట. బ్రహ్మ మాటలు ముగిసిన వెంటనే మహిషిలో అహంకారాగ్ని మరింత పెరిగిపోతుంది. రాను రాను వర ప్రభావంతో మరింత విజృంభిస్తుంది. దేవతలను, మానవ లోకాన్ని, అరణ్యాలను, యజ్ఞాలను విధ్వంసం చేస్తుంది. దుర్గతిని మరింత విస్తరిస్తుంది. దేవతలు ఆ వరాన్ని నిర్మూలించడానికి ఒక అసాధ్యమైన సంకల్పం తీసుకోవాల్సి వస్తుంది. దేవతలందరూ ఆందోళనతో మహాదేవుని, విష్ణువుని ఆశ్రయిస్తారు. ప్రభూ, శివాంశతో జన్మించిన పుత్రుడితో మాత్రమే ఆ మహిషి సంహారమట. ఈ సమస్యకు మీరే మార్గం చూపాలి అంటూ విష్ణువుని ఆశ్రయిస్తారు. ఇది మహిషాసుర వధానంతరం వెంటాడిన అశాంతి స్వరం. హరిహరసుతుని ఆవిర్భావానికి అంకురార్పణం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: రాక్షసులు ఎంత మహాదుష్ట శక్తులను సంపాదించినా కరుణ, న్యాయం, ధర్మం కలిగిన శక్తి ఎదుట అది ఏనాటికైనా రాలిపోయే చినుకేనని. అధర్మం పెరిగినప్పుడు దాన్ని నిలువరించేందుకు ఒక కొత్త శక్తికి నాంది పలుకుతుందని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా.